నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి మాదిరెడ్డి సులోచన గారు రచించిన శోభాదేవి అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ పంతొమ్మిది వందల డెబ్భై ఆరు అక్టోబర్లో ఆంధ్రపత్రిక వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. శోభాదేవి యూనివర్సిటీ ఫస్ట్న బిఏ పాస్ అయింది. మంచి వక్తని, ఆధునిక భావాలు గల స్త్రీ అని, ధనవంతుల అమ్మాయి అయినా గర్వం లేదని అందరూ చెప్పుకునేవారు. గర్వం ఉండకూడదు మరి. ఆమెకు వచ్చిన బహుమతులన్నీ సోషలిజంపై వ్యాసం రాస్తేనూ మాట్లాడితేనూ వచ్చాయి. నాన్న, మనం కాళ్ల మీద తిరిగితే కాలికి చెప్పైనా లేకుండా తిరిగే అట్టడుగున ఉన్నవాడి గురించి ఆలోచించలేం అని వాదించేది తండ్రితో. నేను ఆలోచించినంత మాత్రాన వారికి ఒరిగేది ఏమీ లేదు, వాళ్ళు తమ గురించి ఆలోచించాలమ్మా అనేవారాయన. ఛ, డాడీకి బొత్తిగా సోషలిజం తెలియదు, విసుక్కుంది. ఆమె ఇలా ఆలోచిస్తూ ఉండగానే మంగాపురం భూస్వామి రామలింగం కొడుకు శ్రీకాంత్ అమెరికా నుండి దిగాడు. శోభను మెచ్చి మెడలో మాల వేశాడు. ఇది తన భావాలకు గొడ్డలి పెట్టైనా అభ్యంతరం పెట్టడానికి కారణం దొరకలేదు. శ్రీకాంత్ అందమైనవాడు, ఐశ్వర్యవంతుల ముద్దుల బిడ్డడు. లక్ష్మీ సరస్వతులు ఒకచోట ఉండవంటారు. శ్రీకాంత్ను ఇద్దరూ కనికరించారు. ఇంజనీరింగ్ పాస్ అయ్యాడు. అమెరికా వెళ్ళి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాడు. మంచి ప్రైవేటు కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. అతను ఉద్యోగం చేయకపోయినా పర్వాలేదు, ఉద్యోగం పురుష లక్షణం అనుకున్నాడేమో, ఉద్యోగం చేస్తాను అన్నాడు. సరదా పడుతున్నాడని తల్లిదండ్రులు అంగీకరించారు. వివాహమైన వారం రోజులకు శ్రీకాంత్ వెళ్ళిపోయాడు. కన్నీటితో వీడ్కోలిచ్చే భార్యను ఓదార్చి నెల రోజుల్లో అక్కడికి రప్పించుకుంటానని చెప్పి వెళ్ళిపోయాడు. రామలింగం గారు కూతురైనా కొడుకైనా శోభే కాబట్టి కొడుకు టిక్కెట్ పంపే వరకు తమ దగ్గరే ఉండాలని కోరాడు. శోభాదేవి సంతోషంగా అంగీకరించింది. ఆమె భావుకురాలు, ఏదొచ్చినా పట్టడం కష్టం. నా తల్లిదండ్రులు నన్నెంతగా ప్రేమిస్తారో ఆయన తల్లిదండ్రులు అంతేగా. అత్తామామలను శత్రువులుగా చూడటం మామూలు స్త్రీలు మూర్ఖులు చేసే పని అనుకుంది ఆమె. ఆమె భావం గ్రహించిన రామలింగం గారు ఆనందంతో పరవశించిపోయారు. కోడలంటే నెత్తిన పెట్టుకునే దేవత అతనికి. ఆడపిల్లలు లేనందున ఆయన భార్య శ్రీలక్ష్మికి కూడా కోడలంటే అభిమానమే. రామలింగం గారిది పెద్ద భవంతి. పన్నెండు జతల ఎడ్లున్నాయి. పది మంది జీతగాళ్లున్నారు. గేదెలు, ఆవులు, వాటిని మేపటానికి ఇద్దరు కుర్రాళ్లున్నారు. జీపు డ్రైవర్ వేరే ఉన్నాడు. వంటామె, పై పనులకు మనిషి ఉన్నారు. మావయ్య, మీ ఇద్దరి కోసం ఇద్దరు మనుషులు ఎందుకు? వచ్చిన మర్నాడే అడిగింది శోభాదేవి. పేపర్ చదువుతున్న రామలింగం చిన్నగా నవ్వాడు. ఇదో చిన్న పరిశ్రమ లాంటిదేనమ్మా, ఇంతమందికి పని కల్పించామన్నమాట అన్నాడు. ఐసీ, అర్థమైనట్టుగా తలాడించింది. పలహారాల వేళ అత్తను కూడా తెచ్చి మామగారి పక్కన కూర్చునేలా చేసింది. ఆయన ముసిముసిగా నవ్వాడు భార్యను చూసి. ఆమె కోడల్ని చూసి గర్వించింది. పలహారం కాగానే శోభ పెరట్లోకి వెళ్ళింది. అక్కడున్న వసారాలో నలుగురు ఐదుగురు జీతగాళ్లు చద్దన్నం తింటున్నారు. అది చూసిన ఆమె హృదయం భగ్గుమంది. అత్తయ్య అంటూ ఇంట్లోకి వచ్చింది. ఏమిటమ్మా, కాసేపు మీ మామగారితో క్యారమ్స్ ఆడుకో, ఈ లోపల వంటింట్లో పని కాస్త పూర్తి చేసుకుని నేను వస్తాను అంది శ్రీలక్ష్మి వంటావిడకు సామాన్లు ఇస్తూ. అది కాదు అత్తయ్య, మినుములు పండించే జీతగాళ్లకేమో చద్దన్నము, మనకు వడలా, షేమ్ షేమ్, మన దేశం బాగుపడదు అంది బాధగా. కష్టం చేసేవారికి మనం ఇచ్చే నాలుగు వడలు చాలవమ్మా, అత్తగారు శ్రీలక్ష్మికి నచ్చ చెప్పాలని చూసింది. మీకు వారిని తనతో సమానంగా చూడటం ఇష్టం లేదు, రేపటి నుండి పలహారాల బాధ్యత నాకు వదిలేయండి అంది. అలాగేనమ్మా అంటూ అత్తగారు చిరునవ్వుతో అంగీకరించింది. శోభాదేవికి ఎన్నో అవకతవకలు కనిపించాయి. డ్రైవర్ రాము ఎంతో మంచివాడు. మామగారు రామిగా అంటూ అతన్ని చిన్నచూపు చూస్తాడు. పని మనిషి వెంకి మాత్రం ఎంత వినయం, ఎంత విధేయత కలది. అత్తగారు దాన్ని రాచి రంపాన పెడుతుంది అనిపించింది. తమకేం కావాలో తమకు తెలియని ఈ అమాయకులకు కనువిప్పు కలిగించాలి. ఇంట్లో ఎలాంటి మార్పులు కావాలో ఆలోచిస్తూ గడిపింది శోభాదేవి. మర్నాడు జీతగాళ్లు, పని మనిషి, డ్రైవరు, మాలి అందరూ ఒకే పంక్తిని కూర్చుని ఇడ్లీలు తిన్నారు. అప్పటికే నాలుగు వాయిలయ్యాయి. వారింకా అలాగే కూర్చున్నారు. శోభాదేవి వంటింట్లోకి వచ్చింది. వంటామె తీసిన మరొక వాయి తీసుకువెళ్ళి అందరికీ వడ్డించింది. ఆ రెండు తిని రాములు లేచాడు. అయ్యగారితో బయటికి వెళ్ళిన రాములకు టిఫిన్లు కాఫీలు అలవాటే. అతన్ని చూసి మిగిలిన వారు తప్పదన్నట్లు లేచారు. పాపం ఎన్నడూ ఎరగంది ఈనాడు పెడితే అసలు తృప్తి కలగనట్టుంది. నాలుగు రోజులు తింటే అదే అలవాటవుతుంది అనుకుని అందరికీ కమ్మటి కాఫీ కలిపి పోసింది. నీ ఎవ చేదు వెంకి కాఫీ మోరీలో పోయటం చూసింది. ఆ మధ్యాహ్నమే కూర్చుని తను తెచ్చిన మార్పుల గురించి ఓ నాలుగు పేజీల ఉత్తరం భర్తకు రాశాక తృప్తి కలిగింది. కొన్నిసార్లు కోడలి పనులు చికాకు కలిగించినా అంత దూరం వెళ్తే మళ్ళీ ఎప్పుడు అని మామగారు నిట్టూర్చేవాడు. అందుకే ఏ పనిని ఆక్షేపించలేదు. సాయంత్రం శోభ మేడ దిగొచ్చేసరికి రాము మామిడికాయలు లెక్క వేస్తున్నాడు. అతని శరీరం చెమటలు కక్కుతోంది. అది భరించలేక ఫ్యాన్ వేసింది. ఎండన పడి వచ్చాడని ఒక గ్లాసు నిమ్మరసం ఇచ్చింది. తాగుబోతు వెధవ, వాడికి నిమ్మరసం లెక్క, అత్తగారు శ్రీలక్ష్మి విసుక్కుంది. అది కాదు అత్తయ్య, వాళ్లకు దాహం వేస్తే నిమ్మరసం లాంటివి దొరక్క ఏదో దొరికింది తాగుతారు అంది శోభాదేవి. అత్తగారు మాట్లాడలేదు. ఆ రాత్రి మామగారి ముందు ప్రణాళిక ప్రవేశపెట్టింది. మనకు ఎక్కువగా ఉన్న పొలాలు ఎలాగూ సీలింగులో పోతాయి. మన కింద పనిచేసే వారందరికీ పది ఎకరాల భూమి, అందరికీ ఇళ్ల స్థలము ఇవ్వాలి మావయ్య అంది.
ఇవ్వొచ్చమ్మా, ఒక సంగతి ఎప్పటికీ గుర్తుంచుకో, తేరగా వచ్చిన దాని విలువ వాళ్ళకు తెలియదమ్మా. మాకు కావాలి, మేము నలుగురిలా బతకాలి అన్న తలపు వారికి రావాలి రామలింగం కోడలికి నచ్చ చెప్పాడు. ఇదంతా ధనిక వర్గం చేసే అన్యాయం అంటూ శోభాదేవి అరిచింది. వాదోపవాదాలు జరిగాయి. రామలింగం గారు అందరినీ పిలిచి కోడల్ని సంప్రదించి ఆమె ఇవ్వమన్నట్లే పొలము ఇళ్ల స్థలము ఇస్తానని వాగ్దానం చేశాడు. శోభాదేవి సంతోషించింది. తను అలా పట్టుబడితే ఒక సంవత్సరంలో దేశమంతా సోషలైజేషన్ అవుతుందనిపించింది. వారం రోజులు గడిచాయి. ఆ రోజు ఉప్మా గిన్నెతో జీతగాళ్లకు వడ్డనకొచ్చింది శోభ. అందరూ ఇబ్బందిగా చూశారు. శోభ ఏమిటన్నట్లు చూసింది. పెద్దమ్మ గారిని పిలవండమ్మా అన్నాడు రాములు. నేను వడ్డిస్తున్నానుగా అంది. తను విసుక్కుందా, ఏం జరిగిందా అని జ్ఞాపకం చేసుకుంటూ. మీరు కూకోండి కోడలమ్మా మాలి సలహా ఇచ్చాడు. శోభ లోపలికి వెళ్ళి అత్తగారిని పంపింది. ఆమె ఏం పెడుతుందో చూద్దామని పది నిమిషాల తర్వాత తొంగి చూసింది. అన్నము ఆవకాయ ఆవురావురమంటూ తింటున్నారు వాళ్ళు. అమ్మా, ఎనిమిది దినాల సంధి కడుపు మాడిపోయిందనుకో. అవ్వమ్మ, ఆ తిండ్లు మాకెందుకమ్మా, కొత్త కోడలు బాధపడుతుంది కదా అని ఊరుకున్నాము. ఇలా రకరకాల మాటలు వినిపిస్తున్నాయి. శోభకు మండిపోయింది. చీ, విశ్వాసం లేనివారు అదే బానిస బ్రతుక్కి అలవాటు పడ్డారు అనుకుంది. ఆ రోజంతా శ్రామిక జనాన్ని మనసులో తిట్టుకుంటూ బయటికే రాలేదు. రామలింగం దంపతులు కంగారు పడ్డారు. సిటీలో హాయిగా సినిమాలు చూస్తూ తిరిగిన పిల్ల ఒకేసారి పల్లెలో ఇన్ని రోజులుండటం చిరాకే మరి. సాయంత్రం సినిమా ప్రపోజల్ పెట్టారు. అత్తమామలతో సినిమాకు బయలుదేరింది. హాలు దగ్గర రాములు వెళ్ళి మూడు టికెట్లు తెచ్చాడు. నీకేది అంది శోభ. వాడికి డబ్బులు ఇస్తాను, కింద తరగతులకు వెళ్ళి కూర్చుంటాడు అని మామగారు అంటున్నా వినక టికెట్ తెచ్చుకోమని డబ్బులిచ్చింది. రాములు వెళ్ళాడు. అప్పుడు మామగారు శోభాదేవితో అన్నారు, అమ్మా, వాడు క్రింద తరగతిలో కూర్చుని చూస్తే వాడికి అవుట్లెట్ ఉంటుందమ్మా. హాస్య సన్నివేశాలకు ఫ్రీగా నవ్వుతాడు, వీరోచిత సన్నివేశాలకు ఎగురుతాడు, డాన్సులు వస్తే ఈల వేస్తాడు అని. మీరన్నీ అలాగే చెప్తారు మామయ్య, అతను మన దగ్గర ఉద్యోగి, గౌరవంగా చూడాలి అంది. ఫస్ట్ బెల్ అయినా రాములు రాలేదు. వీడేంటి ఇంకా రాలేదు అంది. వాడు రాడమ్మా, తొంభై పైసల టికెట్ కొని రెండు రూపాయలు జేబులో వేసుకుని ఉంటాడు అంది శ్రీలక్ష్మి. ఇంటికి వెళ్ళాక మీరు ఏమంటారోనని భయం చేత కదూ అత్తయ్య అంది శోభాదేవి. ఆ సినిమాలో కూడా ధనవంతులు చేసే దౌర్జన్యమే చూపారు. ఆ క్షణంలో అత్తామామలు భూతాల్లా కనిపించారు. నుదుట పట్టిన చిరుచెమట తుడుచుకుంది. హోటల్కొచ్చారు. సినిమా కాగానే డ్రైవర్కు మామగారిచ్చే రెండు రూపాయలు సరిపోతాయా అనుకుని ఖర్చీఫ్ మరిచాననే నెపంతో వచ్చి మరొక ఐదు రూపాయలు ఇచ్చింది. వాడు సంతోషంగా సలాం చేసి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత తృప్తిగా భోజనం చేసింది. ఆ రాత్రి ఇంటికి వస్తూనే భర్తకు ఉత్తరం రాసింది.
శోభాదేవి రాముడికి లెక్కలు నేర్పుతోంది. వాడు పెట్రోల్ బంకు దగ్గర వంద రూపాయలు నోటిచ్చి చిల్లర తక్కువ తెచ్చాడు. అది వాడి తప్పు కాదు, వాడి విద్యా విహీనత అనుకుంది. ఆ రోజు నుండి వాడికి కాస్త సమయం దొరికితే చాలు లెక్కలు చెప్తోంది. రాముడు పళ్ల పుట్టలు తీసుకువెళ్ళి రాజారావు ఇంట్లో ఇచ్చిరా. రామలింగం గారు ఆజ్ఞాపించి పొలాల వైపు వెళ్ళిపోయాడు. రాముడు లేచాడు. నిజానికి లెక్కలంటే వాడికి తలనొప్పి వస్తుంది. పోదువుగానిలే రాముడు, అదేం డ్యూటీ కాదు కదా అని ఇంట్లోకి వచ్చింది. ఇంట్లో ఎక్కడ పని అక్కడే ఉంది. ఆ రోజు శుక్రవారం, శ్రీలక్ష్మి గుడికి వెళ్తుంది. శోభాదేవి లేచి బయటకు వచ్చింది. ఎంకి హాయిగా కూర్చుని చంటి పిల్లాడికి పాలు కుడుపుతూ ఎడపిల్ల తలలో పేలు కుక్కుతోంది. ఎంకమ్మ ఇల్లు శుభ్రం చేయలేదే అడిగింది శోభాదేవి. జర చేసుకోరాదమ్మా, పోరడు ఏడుస్తున్నాడు నిర్లక్ష్యంగా జవాబిచ్చింది. నీ పని నువ్వు చెయ్యాలి, కావాలంటే సాయం చేస్తాను అంది శోభాదేవి. నువ్వేమన్నా చేసుకో, ఈ పూట పోరడు లేవనీయడు అంది. దాని వైఖరికి కోపం ముంచుకొచ్చింది. ఇంట్లోకొచ్చి కోపంగా ఇల్లు శుభ్రం చేసింది. బయట హాల్లోకి వచ్చేసరికి రామలింగం కూర్చున్న కుర్చీలో కూర్చుని పేపర్ చేతిలో పట్టుకుని ఫ్యాన్ వేసుకున్నాడు రాములు. ఆ దృశ్యం ఎందుకో సహజంగా అనిపించలేదు శోభాదేవికి. విసుక్కుని తలుపు గట్టిగా శబ్దం చేసింది. అతను ఇటు చూసినా లేవలేదు. వెంకటేశ్వరలో మంచి సినిమా వచ్చిందట అన్నాడు. అమ్మగారు శోభమ్మ అనే సంబోధనే లేదు. ఇక అక్కడ నిల్చోలేనట్టు వెనక్కి వచ్చేసింది. ఆమెకు కోపంగానూ చికాగ్గానూ ఉంది. కోపం ఎందుకు, ఒకనాడు నువ్వే వేశావుగా ఫ్యాను అని మనసు నిలదీసింది. ఆమె ఇల్లు శుభ్రం చేస్తూ ఉండగా రామలింగం వచ్చాడు. ఆ వెనకే భయంగా చూస్తూ మాలి సత్తయ్య వచ్చారు. నాదేం తప్పులేదు దొరా, మీ మాలి తన పేర రాసిన కాగితం తెచ్చాకే తీసుకున్నాను అన్నాడు సత్తయ్య. ఎరా వెధవా, ఇల్లు కట్టుకోరా అని స్థలం ఇస్తే అమ్మకానికి పెడతావా? రామలింగం మాలిని చడామడా తిట్టేశాడు. అప్పు శానా అయిందొరా. మక్కిలిరగతనాలి వెధవను, ఆ వంద రూపాయలు నేను కడతాను. రామలింగం గారు వంద రూపాయలు కట్టి కాగితాలు తీసుకుని మాలిని కేకలు వేసి పంపించేశాడు. అంతవరకు నింపాదిగా కూర్చున్న వెంకి బయట శ్రీలక్ష్మి చప్పుడు వింటూనే పిల్లల్ని కూర్చోబెట్టి చీపురు తీసుకుంది. ఐదారు రోజులుగా పట్నం వెళ్ళొస్తోంది శోభాదేవి. వీసా కోసం తిరుగుతోంది. టిక్కెట్లు వచ్చేశాయి. ఒక వారం అత్తగారింట్లో ఉండి పుట్టింట్లో మరొక వారం ఉండి భర్త దగ్గరికి పోదామని నిర్ణయించుకుంది. చాలా వరకు నౌకర్ల విషయం వదిలేసింది. మన తోట చూసొద్దాం శోభ ఈరోజు అంది శ్రీలక్ష్మి. అలాగే అత్తయ్య అంది శోభ. త్వరగా జడల్లుకుని సాయంత్రం పూట అత్తామామలు వెంటరాగా బయలుదేరారు. వారు తమ పొలాలు పశువులు అన్నీ చూశారు. తోటలోకి కాస్త నెమ్మదిగా వెళ్దాం శోభ, మాలిని మంచి మూడ్లో చూద్దు గాని కళ్ళు కొండ వదలడు అంటూ రామలింగం నవ్వాడు. మెల్లగా మాలి గుడిసె వైపు వెళ్లారు. మాలి, డ్రైవర్ రాముడు చీట్ల పేక ఆడుతున్నారు. కళ్ళు ముంతలు దూరంగా విసిరేశారు. కోడలమ్మ భూమి ఇప్పిస్తే అప్పు కట్టుకున్నా, వచ్చిన తావుకే పోయిందిరా రాములు నా భూమి.
నీకు భూమి వచ్చిందేమో, నాకు అంతా ఇవ్వటానికి రెడీరా. అంతంటే ఎంతరా అబ్బి? ఓ నీ అబ్బా, ముసలోడివి భలే మజాక్ చేస్తావు. వయసులో ఉన్న పిల్ల, మొగుడు దగ్గరలేడు, ఒంటరిగా ఉంది. నాకు సింగిల్ ఇచ్చిందిలే. పెద్దయ్యకు జడిసి ఊరకన్నా దోర జాంకాయలా ఉంటది పిల్ల అన్నాడు రాముడు. నిజమేనట్రా, నీ అదృష్టం కోలా. మెల్లగా అడుగుతావు. సినిమాలో తన పక్కన కూర్చోవాలని అత్తమామ ఉండగానే పట్టుపట్టిందనుకో చెబుతున్నాడు రాముడు. శోభాదేవి వినలేకపోయింది, నిలువెల్లా కంపించిపోయింది. రామలింగం రాముల్ని నాలుగు తన్నాడు. పాడబోతున్న కోడల్ని పట్టుకుంది శ్రీలక్ష్మి. ఇంటికొచ్చి రెండు గంటలు ఉపచారం చేశాక కోలుకుంది శోభాదేవి. తన పక్కన ఇరువైపులా ఉన్న అత్తమామలను చూసి సిగ్గుతో తల వంచుకుంది. మామయ్య నోరు మూతపడినట్టు ఆగిపోయింది. ఆయన ఆప్యాయంగా అడిగాడు, ఏమిటమ్మా అంటూ. మరి మీరు వాడన్నది నిజం అనుకుంటున్నారా? అడగలేక అడగలేక అడిగింది. చచ్చా, ఏమిటమ్మా, ఎవరో అన్నదానికి అపార్థం చేసుకోవటానికి ఇది జీవితం, సినిమా కాదు అన్నాడాయన. మావయ్య ఆశ్చర్యంతో చూసింది. అవునమ్మా, నీ విశాల హృదయాన్ని, నీ భావాలను అర్థం చేసుకునే స్థాయికి వారు ఎదగలేదమ్మా అన్నాడు. నువ్వేం దిగులు పెట్టుకోకు, అంత సంకుచితులు ఎవరూ లేరు అంటూ అత్తగారు నచ్చ చెప్పింది. తెల్లవారేసరికి శోభ మామూలుగా అయింది. మామగారికి కాఫీ తెచ్చింది. నువ్వు తెచ్చుకోమ్మా అన్నాడాయన. అత్తయ్యను రానివ్వండి మావయ్య, పూజ చేస్తున్నారు అంది అతనికి ఎదురుగా కూర్చుని. మనిషి తను బాగుపడాలి అనే కోరిక ఉన్నప్పుడు మనం చేయూతనిచ్చినా పర్వాలేదు. అలాంటి వాడు చేయూత అవసరం లేకుండానే పైకొస్తాడు. వీళ్ళంతా ఇంకా నిద్రావస్థలో ఉన్నారు. మొదట వాళ్ళు జాగ్రత్త అవస్థలోకి రావాలి. ఇళ్ళు నువ్వు కట్టించినంత మాత్రాన సమస్యలు తీరుతాయా? మొన్న మన మాలు చేసినట్లు అమ్ముకుని తాకట్టు పెట్టి పబ్బం గడుపుకుంటారు అన్నాడు మామగారు తాపీగా. అవును మావయ్య, ఈ నెల రోజుల పల్లె జీవితం చూశాక చాలా విషయాలు అర్థమయ్యాయి. వారు అధికారానికి తప్ప ఆప్యాయతకు విలువివ్వరు. ఆప్యాయత విలువ వారికి తెలియాలి అంది. కొన్నాళ్ళు అధికారం కింద అణిగి మణిగి బ్రతికారు. మీ యువతరానికి చేతనైతే ఒక పని చేయండమ్మా. మనిషి పరాన్నజీవి కాదు. జీవిత పోరాటంలో తనకు తానే మనిషిగా నిలబడాలని. ఇన్ని పార్టీలు వస్తున్నాయి, ఏం సాధిస్తున్నాము? మీరే పార్టీ మావయ్య? నవ్వుతూ అడిగింది శోభ. ఆ పార్టీలంటేనే ఎలర్జీ నాకు. మనుషుల్ని ఒకప్పుడు మతం పిచ్చివారిని చేస్తే ఇప్పుడు పార్టీలు చేస్తున్నాయి. తోటి మనిషిని మనిషిగా చూడగలిగిన నాడు మనము మనిషి వర్గానికి చెందిన వారమని నమ్మేవాణ్ణి నేను అన్నాడాయన. శోభాదేవి ఆలోచిస్తూ ఉండిపోయింది. అతను అన్న దాంట్లో ఎంత నిజం ఉంది? నా కోసం కూర్చున్నావా? మామయ్యతో కలిసి తాగాల్సిందమ్మా అంది శ్రీలక్ష్మి జుట్టు ముడి వేసుకుంటూ. అత్తగారిని చిత్రంగా చూసింది. నాస్తికవాదిలా ఉండే భర్తతో ఈ భక్తురాలు ఎలా కాపురం చేస్తుందా అని. మీ ఇద్దరికే కాదు, నాకు పట్టుకురావోయ్ కాఫీ, రామలింగం కేకేశాడు.
మావయ్య, మీకు నమ్మకం లేని విషయాలలో అత్తయ్య తలదూర్చటం మీకు సమ్మతమేనా అడిగింది. చూడమ్మా, అక్కడే మనకు కాస్త విశాల దృక్పథం కావాలి. నా భావాలు తెలిసి నన్నెప్పుడూ ఆమె పూజలు చేయండి కళ్ళు పోతాయి అనలేదు. ఆవిడ పూజలతో విసిగెత్తించటం కానీ హాని చేయటం కానీ చూడలేదు. అందుకే నేను ఆక్షేపించను. ఆమె అత్తగారిచ్చిన కాఫీ అందుకుంది. పుట్టింట్లో అంతా చదువుకున్నవారే. తల్లి కోడళ్లకు కాఫీ ఇవ్వటం చూడలేదు శోభాదేవి. తల్లి నిద్రలో కూడా తనేమిటో గుర్తుంచుకుంటుంది. చూడమ్మా, మనము ఆవేశంలో ఎవరినో ఆకర్షించాలని కాక ఆలోచనతో ఎవరినిందైనా ఎదుర్కోవలసి వచ్చినా ఒక మంచి చేయాలని సంకల్పించుకోవాలి. తీసుకోమ్మా, కాఫీ చల్లారిపోతుంది అన్న మామగారి మాటలకు ఆలోచిస్తూ తన ఆవేశము ఆలోచన ఎంతవరకు సమంజసమైనవా అని ఆలోచిస్తూ కూర్చుంది శోభాదేవి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.